King Akkineni Nagarjuna career లో ఎప్పటికీ నిలిచిపోయిన కల్ట్ క్లాసిక్ చిత్రాలలో శివ ఒకటి. సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఇండస్ట్రీకి పరిచయమైంది ఈ సినిమాతోనే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రం ఇండియన్ సినిమా స్థితిగతులనే మార్చేసింది, ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. మూడున్నర దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ ఆ సినిమా గురించి మాట్లాడుకుంటూనే ఉంటామంటే ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ జనరేషన్ ఆడియన్స్ కోసం ఈ చిత్రాన్ని మరోసారి థియేటర్లోకి తీసుకున్నారన్నారు. శివ సినిమా నవంబర్ పద్నాలుగున గ్రాండ్ రీ రిలీజ్ చేయనున్నారు. ఫోర్ కే ఫార్మాస్ లోకి మార్చి డాల్బీ అట్మోస్ సౌండ్ తో విడుదల చేస్తున్నారు. ఇప్పటికే ప్రమోషన్ కూడా మొదలుపెట్టారు. అల్లు అర్జున్, శేఖర్ కమ్ముల, అశుతోష్ వంటి పలువురు సినీ ప్రముఖులు ఈ movie ని ప్రమోట్ చేశారు. తాజాగా సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగా కూడా ప్రచారంలో పాల్గొన్నారు. శివ సినిమాపై తన ఆలోచనలు పంచుకుంటూ ఓ వీడియో షేర్ చేశారు. అందరిలాగే నాపై కూడా శివ సినిమా ఇంపాక్ట్ చాలా ఉంది. అందులోని కొన్ని సన్నివేశాలు ఇప్పటికే నా మదిలో అలా ఉండిపోయాయి. శివ సినిమా అందరినీ పునరాలోచించుకునేలా, పునఃసమీక్షించుకునేలా, ప్రతి విషయం గురించి దాని గురించి మాట్లాడుకునేలా చేస్తుంది. ఆ సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఇప్పుడు ఏ సినిమా కూడా ఇవ్వలేదని భావిస్తున్నాను. అలాంటి సినిమా మాస్టర్ వెర్షన్ ఇప్పుడు రీ రిలీజ్ కాబోతోంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడటానికి అందరితో పాటు నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అని సందీప్ రెడ్డి వంగ చెప్పారు. శివ సినిమాపై సందీప్ వంగ మాట్లాడిన వీడియోని నాగార్జున ఎక్స్ లో షేర్ చేశారు. Thank you Sandeep, నువ్వొక అసాధారణ వ్యక్తివి, పాత్ బ్రేకర్ అంటూ కొనియాడారు. నాగ్ ట్వీట్, సందీప్ రెడ్డి వంగ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో మరికొందరు సెలబ్రిటీలు ఈ సినిమా గురించి వీడియోలు రిలీజ్ చేయనున్నారు. నాగార్జున, నాగచైతన్య శివ రీ రిలీజ్ పై స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది.